karkataka రాశి వారికి చీటికి మాటికి ఇంట్లో ఉన్న వాళ్లతోటి చికాకులు ఏర్పడటం, ఘర్షణ పూరితమైనటువంటి వాతావరణం ఏర్పడే విధంగా పరిస్థితులు ఉండొచ్చు. సాధ్యమైనంత వరకు ప్రతి ఒక్కరిని ప్రతి ఒక్క అంశాన్ని చూసి చూడనట్టుగా ఉండగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. మన బాధను పంచుకోవడానికి బంధువులు అనేవాళ్ళు కానీ, రక్త సంబంధికులు అనేవాళ్ళు కానీ ఎవ్వరూ కనిపించకపోవడం చాలా భాగోద్వేగాలకు గురే అంశంగా మారుతుంది. ఏదో ఒక కష్టం వచ్చింది, ఎక్కడో నష్టపోయాము, సరే ఎవరో మనల్ని అకారణంగా తిట్టారు, ఈ ఫ్రస్ట్రేషన్ ని దింపుకోవడానికైనా ఈ ఎమోషన్ ని షేర్ చేసుకోవడానికైనా నాన్నవాడు ఎవరైనా ఉండాలి కదా. ఈ నాన్న వాళ్ళతోనే ఎక్కువగా సమస్యలు రావడము, బయట వాళ్ళకి చెప్పుకోలేక ఇంట్లో వాళ్ళతో సమస్యలు ఎదుర్కోలేక అధికంగా శ్రమించే విధంగా పరిస్థితులు ఉంటాయి. మనకంటూ ఎవరూ లేరు, మన మొర ఏదో దేవుడికి చెప్పుకున్నా సరిపోతుంది కదా అన్న విధంగా ఆలోచనలు మారతాయి. కొద్దిపాటి అసంతృప్తికరమైనటువంటి వాతావరణం నెలకొంటోందన్న విషయాన్ని సుస్పష్టంగా గ్రహించగలుగుతారు. జీవిత భాగస్వామి పట్ల మమకారం కలిగి ఉంటారు. అయినప్పటికీ కూడా విభేదాలు తప్పకపోవచ్చు. ఎంతో శక్తి సామర్థ్యాలను ఉపయోగించి సాయశక్తులారా ప్రయత్నించి ఒప్పందం మేరకు మీరు పనిచేస్తారే గాని అవతల వాళ్ళు మాత్రం ఒప్పందం చేసుకున్న విధంగా డబ్బులు మీకు చెల్లించకపోవడం, కొద్ది సమయాలలో ప్రతి ఒక్క అంశము కూడా వృధా ప్రయాసగా పరిణమిస్తోందన్న విధంగా కాస్త చింతిస్తారు. చివరాఖరికి మాత్రం ప్రయోజనాలను అందుకోగలుగుతారు. వాళ్ళు మీ ధనాన్ని అయితే ఆపగలుగుతారు కానీ వృత్తి తాలూకు వచ్చినటువంటి ప్రతిఫలంలో గౌరవాన్ని గాని దాంట్లో ఉన్నటువంటి స్వశక్తిని గాని ఎవ్వరూ అది ఆపలేరు. ఎన్నో సందర్భాలలో బయట వాళ్ళు అది గుర్తించి మిమ్మల్ని ప్రశంసించే విధంగా పరిస్థితులు ఏర్పడతాయి. ఈ వారం స్త్రీలకు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తిరీత్యా నూతన అవకాశాలను అందుకోగలుగుతారు. కార్యాలయంలో కొన్ని ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఏర్పడినప్పటికీ వాటన్నిటినీ కూడా అధిగమించగలుగుతారు. పోరాడి మీకు రావాల్సినటువంటి ప్రయోజనాలని దక్కించుకోగలుగుతారు. స్వయం కృషితోటి స్వశక్తితోటి మీరు తీసుకునే నిర్ణయాలు, చేసే ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. హాస్టల్స్ నడిపే వారికి, క్యాటరింగ్లు నడిపే వారికి, సొంత ఉపాధిలో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. మంచి ఆదాయాన్ని అందుకోగలుగుతారు. రాబోయేదంతా ఆఫ్ సీజను, మనకి ఏదైనా గిట్టుబాటు అవుతుందా లేదా అని మీరే నిరాశ చెందాల్సినటువంటి అవసరం లేదు. మనకి రావాల్సినటువంటి పనంతా వస్తుంది. మనకి దక్కే ప్రయోజనాలన్నీ కూడా దక్కుతాయి. ఈ వారం karkataka రాశి వారికి కలిసొచ్చే రంగు నీలం, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 6. ప్రతిరోజు ప్రతినిత్యం ఇంద్రాణి స్తోత్రాన్ని పఠించండి. గోసేవ కార్యక్రమాలలో నిమగ్నం అవ్వగలిగితే విశేషమైనటువంటి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. మెడలో ఇంద్రాణి డాలర్ని ధరించండి.